Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
కష్టాల్లో ఉన్నవారు ఒక భరోసా కోరుకుంటారు. ప్రభుత్వం నుంచి, ప్రజాప్రతినిధుల నుంచి చేయూత కోరుకుంటారు. ఆ భరోసా, ఆ చేయూత అందించే నాయకత్వానికి అండగా నిలుస్తారు. రాప్తాడు నియోజకవర్గ ప్రజలకు అలాంటి నాయకత్వాన్నే అందించారు పరిటాల కుటుంబీకులు. పేదలకు అండగా నిలిచారు. paritala sunitha రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి ప్రజలకు చాలా దగ్గరగా ఉంటూ వచ్చారు. తన భర్త ఆశయాలను కొనసాగిస్తూ ప్రజాసేవలో మమేకమయ్యారు. తనయుడు పరిటాల శ్రీరామ్తో కలిసి ఎంతోమంది సాయం చేశారు. 2016లో సామూహిక వివాహాలు నిర్వహించారు. వందల మంది పేదలకు ఘనంగా పెళ్లిళ్లు చేశారు. అంతేకాదు, పరిటాల రవీంద్ర మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేశారు. పరిటాల శ్రీరామ్ ప్రజాసేవలో తల్లికి అండదండలు అందిస్తూ వచ్చారు. ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి రాప్తాడు ఎమ్మెల్యేగా బరిలోకి దిగుతున్నారు. పరిటాల శ్రీరామ్ కూడా రాప్తాడు నియోజకవర్గ ప్రజలకు కొత్తేమీ కాదు. తల్లి చేసే ప్రతి సేవా కార్యక్రమంలో పాలు పంచుకుంటూ స్థానిక ప్రజలకు సుపరిచితుడయ్యాడు. మరి పరిటాల శ్రీరామ్ను రాప్తాడు ప్రజలు ఆశీర్వదిస్తారా? సునీతమ్మ తనయుణ్ణి ఆశీర్వదిస్తారా? వేచి చూడాలి.